లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. చాలా సంతోషం. ప్రతిరోజు వాగ్దానం, చాలామంది సేవకుల వాగ్దానాన్ని వింటున్నారండి. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. తప్పకుండా దైవ సేవకులను కూడా దేవుడు ఆశీర్వదించును గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. యెహోషువ గ్రంథము మరి ప్రత్యేకంగా ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. ఉదయమున యెహోషువ లేవగా. ప్రియులారా, యెహోషువ గొప్ప నాయకుడండి. మోషే కంటే కూడా యెహోషువ నాయకత్వంలో గొప్ప విజయాలు సాధించాడు. కారణం ఏంటంటే చిన్నవాడైనా యవనస్తుడైనా అద్భుతాలు ఈ యెహోషువ నాయకత్వంలో జరిగిందండి. ఎర్ర సముద్రం సారీ ఆ యెరికో గోడలు కూలిపోవడానికి ప్రధానమైన కారణము యెహోషువ ఉదయాన్నే లేచి దేవుణ్ణి స్తుతించేవాడు. అందుకే యెహోషువ వెళ్ళిన ప్రతి స్థలాల్లో కూడా జయ జీవితాన్ని పొందాడండి. పెద్ద పెద్ద రాజుల్ని జయించాడు. ఈయన దగ్గర ఆయుధాలు, కత్తులు గిత్తులు ఏం లేదండి. సింపుల్గా జయం పొందేవాడు. పెద్ద పెద్ద రాజులను జయించేవాడు. వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉండేది. కాబట్టి ఈరోజు నీ దగ్గర ఏమీ లేకపోయినా ఉదయాన్నే లేచి ప్రార్థన చేసే అనుభవం ఉండాలి. ప్రియులారా, మీరు ఉదయాన్నే లేవకుండా సోమరిగా నిద్రపోతుంటే దేవుడు చూస్తూ ఉంటాడు. నీకు అపాయం వచ్చినా చూస్తూ ఉంటాడు. నీకు సాతాను శోధన తీసుకున్నా చూస్తుంటాడు. ఎందుకంటే ఉదయాన్నే లేస్తేనే ఆయన నీతో పాటు ఉంటాడు. కాబట్టి వాగ్దానం వింటున్న ప్రియ తండ్రి, ప్రియ తల్లి, ప్రియ తమ్ముడా, ప్రియ అన్నయ్య, ఆ మాట వినండి. ఇప్పటికే చాలా లాస్ అయిపోయావు. ఇప్పటికే చాలా అనుకుంటున్నా కానీ ఏం సాధించలేదు. వేకున లేచి చూడండి, మీ కార్యాలు సఫలం చేస్తాడు. వేకున లేయండి, చక్కటి ఆరోగ్యం దేవుడు ఇస్తాడు. వేకున లేయండి, వేకునే ప్రార్థించండి, నీ యొక్క ఆ దినమంతా విజయాన్ని ఇస్తాడు. ఈ దినము నీ యొక్క విజయం యొక్క రహస్యము వేకు ప్రార్థనలో ఉంది. ప్రతి ఒక్కరికి నా దేవుడు వేకునే ప్రార్థించే కృప దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలన ప్రభా, ఎంతమంది అయితే నా ప్రభా కుటుంబ కలహాలతో నెమ్మది లేకుండా ఉన్నారు, వారి కుటుంబం మధ్య సాతాను చుచ్చిపెట్టాడు. యేసు నామములో అపవాదిని బంధిస్తూ ఆ కుటుంబాన్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది నాయన తల్లులు నా ప్రభా తన బిడ్డల నిమిత్తమై ఏడుస్తున్నారు నా ప్రభా. ఆ బిడ్డలు రక్షించనైనా అయా చెడు వ్యసనానికి బానిసన యవనస్తులను తాకమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజునైనా పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల మీద దీవించిన తండ్రి యేసయ్యా, ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి సహాయం చేయండి. ఆ వ్యాధిగ్రస్తులను స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం.